నేను చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా స్క్రీన్ తమ్ముడు నితిన్ గారు is very, అంటే ఆయన చాలా చాలా pleasant and very nice to work with. నేను ఇదివరకు వర్క్ చేయలేకపోయినా ఇప్పుడు అవకాశం దొరికినందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. అలాగే టీం అందరికీ నా కృతజ్ఞతలు, ఫ్రెండ్స్, మా పేరెంట్స్, మా ఇన్లాస్. అండ్ స్పెషల్గా నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే my husband and my kids. వాళ్ళు కనుక సపోర్ట్ చేయకపోతే ఇవాళ నేను ఈ స్టేజ్లో ఇక్కడ నించుని ఉండేదాన్ని కాదు. ఎంతో సపోర్ట్ టూ ఇయర్స్ నుంచి వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేసి నేను ఇవాళ ఇక్కడ నించోవడానికి మ్, వాళ్ళు ప్రాబబ్లీ చూస్తూ ఉండుంటారు. So special thanks to my husband and my kids అండి. అలాగే ఆ, బయటకు ఎక్కడికి వెళ్ళినా ఆడియన్స్, అభిమానులందరూ మిమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం.